Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయము మనకు దేవుడు అనుగ్రహిస్తున్న విధానమును బట్టి ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో ఒక పరిశుద్ధ గ్రంథంలో నుండి చిన్న లేఖనాన్ని మనము గమనించుదాం. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము కదా. వాక్యాన్ని మనం చూసినట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని చూసినట్లయితే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుని వైపుకు మనము చూస్తూ మన జీవిత యాత్రను కొనసాగించాలి అని హెబ్రీ పత్రిక ద్వారా దేవుడు మనకు తెలియచేస్తూ ఉంటున్నాడు కదా. నిజముగా సులువుగా చిక్కులు పెట్టు అని ఈ యొక్క వచనాన్ని మనము గమనించినట్లయితే, పాపము అనేది నిజముగా ఈజీగా ఒక మనిషి జీవితంలో లేక ఒక భార్యాభర్తల జీవితంలో లేక ఒక అనేకమైనటువంటి విషయాల్లో కూడా చూసినట్లయితే సులువుగా చిక్కులు పెట్టేటటువంటి దానినే పాపము అంటాము కదా. ఆ పాపము మనిషిని నిజముగా అనేకమైనటువంటి హింసల గుండా తీసుకువెళ్తూ అనేకమైనటువంటి వాటికి లోబడే విధముగా చేస్తూ ఉంటుంది. అది ఈజీగా అంటే ఉన్న మామూలుగా ఉండినట్టుగానే అది ఆటోమేటిక్గా చిక్కులు పెట్టేటటువంటి స్వభావాన్ని కలిగినదే పాపము. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, దాని వైపుకు చూడొద్దు, ఎందుకంటే మనము భారము కలిగిన జనులము కాబట్టి. యేసుక్రీస్తు వారు భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఏ విధముగా పలికి ఉన్నాడో, మనము కూడా క్రీస్తు యందు అనేకమైనటువంటి వారికి రక్షణ సువార్తను ప్రకటించే భారము బాధ్యత మన పైన ఉన్నది కనుక ఆ యొక్క భారాన్ని మనము గుర్తించాలి. కానీ ఈజీగా చిక్కులు పెట్టే పాపము మనకు మనము లొంగకుండునట్లు దేవుని సన్నిధి అంటే విశ్వాసానికి సహితమైనటువంటి లేక విశ్వాసానికి కర్త అయినటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి వైపు మనము కనులెత్తి చూస్తూ దాని వైపు చూస్తూ దాని ప్రకారం నడుచుకోవాలి అని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేస్తూ ఉంటుంది.
నిజముగా విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టులై ఉండుట అసాధ్యము అని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక మనిషి జీవితంలో విశ్వాసము అనేది చాలా ఇంపార్టెంట్ అండి. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టలుగా బ్రతకలేరు ఎవరు. ఆ విశ్వాసము ఎవరు అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారానే మనము విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, మన జీవిత యాత్రను కొనసాగించాలి, పాపపు జీవితాన్ని విడిచిపెట్టాలి, పాపపు ఊబిలో నుంచి మనం బయటపడి విశ్వాసానికి సహితమైనటువంటి దేవుని వైపు మనము చూసినప్పుడు మన జీవితంలో అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యములు చేయడానికి ఆయన సమర్థుడుగా ఉంటున్న దేవుడు. కాబట్టి నేటి దినమున మనము <clears throat> ఒక విషయాన్ని మనం నేర్చుకున్నాం. సులువుగా చిక్కులు పెట్టే పాపము వైపుకు మన జీవితాన్ని మళ్లించకుండా విశ్వాసము చేత దేవుని సన్నిధిలో మనం ఏ విధముగా బ్రతకాలో, ఏ విధముగా నడవాలో అని పర్ఫెక్ట్గా దేవుడు మన కొరకు రాసించిన లేక మన కొరకు మరణించిన యేసయ్య వైపు మనము చూస్తూ మన జీవిత యాత్రను కొనసాగించుదుముగాక. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు. నిజముగా సులువుగా చిక్కులు పెట్టే పాపముల వైపుకు మా జీవితము మళ్లించకుండునట్లు దేవా, విశ్వాసానికి సహితమైనటువంటి నీ వైపు కన్నులెత్తి చూస్తూ నిత్యము నీ సన్నిధిలో స్థిరులుగా నిలబడగల కృప ధన్యతను మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.